హాయ్ అందరికి నమస్తే. ఎట్లున్నారు? అంత మంచిగా ఉన్నారా? ఈరోజు ఓరియో బిస్కెట్తో cake చేయబోతున్నాము. మీరు కూడా చూసేయండి. ముందుగా బిస్కెట్లను తీసుకొని అందులో ఉన్న క్రీమ్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి డెకరేషన్ కోసం మాత్రమే. బిస్కెట్లని క్రీమ్తో పాటు కూడా వేసుకోవచ్చు. ఈ బిస్కెట్లను మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తన పౌడర్ చేసుకోవాలి. ఆ పౌడర్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు పాలు వేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని అందులో ఈనో పౌడర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈనో పౌడర్కి బదులు బేకింగ్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా మంచిగా క్రీమీ క్రష్ కావాలి. ఇప్పుడు ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని మైదాపిండి చల్లుకొని తయారు చేసిన cake మిశ్రమాన్ని అలా అందులో వేసుకోవాలి. ఇప్పుడు కేకుని బేక్ చేయడానికి ఒక పెద్ద గిన్నెలో ఉప్పు వేసుకొని స్టాండ్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత cake చేసిన గిన్నెలో పెట్టుకొని మూత పెట్టి 25 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతే, మన cake రెడీ అయిపోతుంది. cake చల్లారిన తర్వాత వీడియోలో చూపించినట్టు ట్యాప్ చేసి తీస్తే cake ఈజీగా వస్తుంది. ఇప్పుడు డెకరేషన్ కోసం cake మీద చాక్లెట్ క్రీమ్ని వేసుకొని మనం ముందుగా తీసుకున్న క్రీమ్ కేక్స్ని రౌండ్గా పెట్టుకోవాలి. వాటి మీద చిన్న చిన్న జెమ్స్ని పెట్టుకుంటే చాలా అందంగా అనిపిస్తుంది. చూడడానికి ఎంత బాగుందో, టేస్ట్ అంతకన్నా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల మన వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మనం వెళ్ళొస్తామా? బాయ్ అందరికీ.